శంఖచక్రయుగం చేనోయి సంధింపడు. ఏ పరివారమును చీరడు అభ్రగమతి పంపడు. శంఖచక్రయుగము చేనోయి సంధింపడు. ఏ పరివారమును చీరడు అభ్రగమతి పంపడు.
గుర్తుగా చూపానయ్యా. సీతమ్మ సంతోషించిందో రామయ్య, చూడమని గుర్తుగా ఇచ్చిందో. లంకలో సీతమ్మ ఉందయ్యో రామయ్య, ఇంకా నీకు శోకము వద్దయ్యా.
Exclusive, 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 exclusive. DJ, DJ, Exclusive, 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 exclusive.
Speaker.
DJ, DJ,
Speaker.
Ram Jaya
జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ. ఎన్నిసార్లు జపం అయింది తెలుసా మీకు? మీరు చేసింది ఇవాళ దాకా శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటే ఏంటిది అది? దాని విశిష్టత ఏంటిది తెలుసా? తెలుగులో చెప్పాలి, నీకు తెలుసా? నీకు లేకపోతే అంటే రాముడిది ఒక తారక మంత్రం ఇది. ఓం పెట్టకూడదు. ఓం ఎప్పుడు పెట్టాలంటే ఇంట్లో జపం చేసినప్పుడు ఓం పెట్టాలి. మనం నడిచేటప్పుడు కానీ ఓం పెట్టకూడదు. ఓం పెట్టు దోషం. శ్రీరామ జయ రామ జయ జయ రామ విజయం చేకూరుస్తూ మంత్రం ఇది. ఎవరికైనా ఆపద ఉన్నప్పుడు కానీ, ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ దీని నామాన్ని పలుకోవడం వల్ల ఎంతో కొంత నివారణ జరుగుతుంది. ఆ నివారణ పోవడానికి ఒక గంట సేపు చేస్తే మనం ఒక 1000, 1000 సార్లు చేసినారు, ఒక 2000 చేసినారు, మన విధానాన్ని బట్టి అది. కనీసము మనం ఈ 2-3 రోజులు మీరు అందరూ కలిసి చేస్తే కనీసం 1 లక్ష జపం దాటితే మీ లక్ష్యం నెరవేరుతుంది. లేకపోతే ఒక 25,000 దాటేసినా మీ లక్ష్యం నెరవేరుతుంది, ఎంతో కొంత నెరవేరుతుంది. ఎంత పవిత్రమైన మంత్రం ఇది, అంత శక్తి కూడా దీనికి ఉన్నది. చాలా నేను కార్యక్రమాలు చేసుకుంటా, కార్యక్రమాలు చెప్పినా కూడా జరుగుతుంది. మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది. మనకేదో లెక్క పెట్టుకుని 25 రెండు కాదు, మన శరీరమే చెప్తుంటుంది ఎంత వచ్చింది మన శక్తి అని చెప్తుంటుంది మన శరీరమే. ఆ బాడీ ఆ విధంగా తయారవుతుంటుంది. ఈ మందులు వాడేటువంటి అన్ని కూడా తగ్గుతుంటాయి. అందరు హాస్పిటల్ తలకొత్త కూడా ఈ రోజు హాస్పిటల్ వెళ్తుంది. దానికి కూడా.